Hi, welcome to Abhi Bhavi channel. ఇప్పుడైతే ఉగాది టైంలో అయితే ఇక్కడ ఊరి పండుగ చేస్తారండి. మేము ఉండే దగ్గర, మేము ఉండే ఊర్లో చేయలేదు, పక్క ఊర్లో చేస్తున్నారు. ఏరైతే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అంతా చేస్తారండి ఊరి పండుగ. అమ్మవారి మద్దూరమ్మ, ఇక్కడ మద్దూరమ్మ అండి ఊరి పండుగ. చూడండి అమ్మవారిని ఎలా డెకరేట్ చేశారో. ఊరంతా పెద్ద పండగలాగా చేసుకుంటారండి. రిలేటివ్స్ అందరూ వస్తారు. ఎంత బాగా చేస్తున్నారు పండగ అయితే, చాలా బాగా చేస్తారండి. ఇక్కడైతే తేరు కడతారండి, పెద్ద రథము, చాలా పెద్ద రథాలండి. ఫస్ట్ టైం అయితే నేను చూడడం ఇంత పెద్ద రథాలు. చూడండి ఊరు ఎంత బాగా డెకరేట్ చేశారో. మేమైతే అక్కడికి వెళ్తున్నామండి ఇప్పుడు ఆ జాతర చూడడానికి. నైట్ టైము, ఇక్కడే నైట్ టైం అండి బాగా జరుగుతుంది అక్కడ. వెళ్తున్నాం మేమైతే. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా బాగా చేస్తున్నారండి. కోలాటాలు వేస్తున్నారు. ఇంకా అక్కడైతే ఒక డ్యాన్స్ సిస్టమ్, అదే ప్రోగ్రామే కండక్ట్ చేస్తున్నారండి. సింగర్స్ వచ్చారు, డ్యాన్స్లన్నీ వేస్తున్నారండి. గుళ్ళు చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. లోపలైతే దేవుళ్ళని చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇక్కడ చూడండి మద్దూరమ్మ అండి, ఇక్కడ చాలా పవర్ఫుల్ గాడెస్ అయితే. చూడండి ఇక్కడే అండి సింగనఅగ్రహార. ఊరు పెద్దదండి, చాలా బాగా చేస్తున్నారు పండగలు అయితే. ఇక్కడ చూడండి అమ్మవారిని, గ్రామ దేవతలందరినీ చాలా బాగా అలంకరించారు. మేమైతే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడైతే చిన్న చిన్న షాప్స్ కూడా పెట్టున్నారండి. ఇక్కడే అండి కోలాటం అన్నీ వేస్తున్నారండి. మీరు కూడా చూడండి.
ఏంది మామా, నీ ఊపుకి పట్టేద్దాం.
అప్పుడే చూడండి డప్పులతో వస్తున్నారు. తేరు అయితే ట్రాక్ అవతల కట్టారండి. ఊరు చాలా పెద్దది, అవతల కూడా కొన్ని ఉన్నాయి, అక్కడ కట్టారు. ఎందుకంటే తేరు రైల్వే ట్రాక్ ఉంది కదా, అడ్డం పోదనేసి. ఈ తేర్లన్నీ అక్కడ మెయిన్ టెంపుల్ హుస్కూర్లో టెంపుల్ ఉందండి, అక్కడికైతే వెళ్తాయి ఈ తేర్లన్నీ. ఊరూరికి ఒకటి కడతారండి తేరు. చూడండి వీళ్ళ సంప్రదాయాలన్నీ వేరుగా డిఫరెంట్గా బాగున్నాయండి. చూడండి అమ్మవారి దగ్గరికి అలా తీసుకెళ్తున్నారు పువ్వులతో అలా డెకరేట్ చేసుకొని. అక్కడైతే దీపాలు వెలిగిస్తారు. పిండితో, బియ్య పిండితో అయితే ముద్దల్లాగా కొంతమంది కొన్ని కొన్ని షేపులతో చేసి తీసుకెళ్తారండి. దానికైతే పువ్వులంతా చెక్కేసి చాలా బాగా చేస్తున్నారు ఈ ఫెస్టివల్ అయితే. చాలా బాగా వాళ్ళ రిలేటివ్స్ అంతా చూడండి చాలా బాగా చేస్తున్నారు. మేమైతే మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళామండి. ట్రాక్ అవతల అక్కడ చాలా పెద్ద తేరు పెట్టేసి అక్కడ చాలా బాగా చేస్తున్నారు జాతర అయితే. అందరు అక్కడే ఉన్నారు గ్యాదర్ అయ్యేసి. ఇక్కడ చూడండి ఇంకొక సాంగ్కి వీళ్ళు కోలాటం వేస్తున్నారు. చూడండి చాలా బాగా వేశారు.
చూడండి, ఇక్కడైతే టెంపుల్స్ అండి, అడుగడుగు టెంపుల్ ఉంటాయి. చూడండి, అమ్మవారి టెంపుల్ ఇది. ఇక్కడ కూడా చాలా బాగా చేశారండి అలంకరణ అంతా అయితే. ఎన్ని టెంపుల్స్ ఉన్నాయండి బెంగళూరులోకి వచ్చాక నేనైతే చూశాను. మా సరౌండింగ్స్లో 1 కిలోమీటర్కి ఒక టెంపుల్ ఉంటుంది. చాలా బాగా చేస్తారండి ఇక్కడైతే పండగలన్నీ. ఇక్కడ చూడండి, మేము ఇక్కడికి వచ్చాము. ఇదే అండి ట్రాక్ యువతలు కట్టారు తేరు. చూడండి, ఎంత పెద్ద తేరు, ఎంత బాగా చేశారండి. చూడండి, ఇక్కడంతా ఆ రథ చక్రాలు, అక్కడ ఎంత పూజలు చేశారో. అక్కడైతే అమ్మవారు ఉన్నారండి, పోతులరాజు స్వామి కూడా ఉన్నారు అక్కడే. చూడండి, చూస్తే చూసినంత ఉంది. అక్కడ సింగనఅగ్రహార అని వాళ్ళ ఊరి పేరు వేశారండి రథం మీద. ఇలానే చాలా చేస్తారండి రథాలు అన్ని ఊర్ల వాళ్ళు. చూడండి, చాలా నమ్ముతారండి ఇక్కడ అమ్మవారిని, మద్దూరమ్మ. అక్కడే మ్యూజిక్ సిస్టమ్ అన్నీ పెట్టున్నారండి. మేమైతే వచ్చాము, చూస్తున్నామండి. ఇక్కడ ప్రసాదం తీసుకున్నాం మేము కూడా. అక్కడ అందరూ ఇక్కడికి వచ్చారు. అక్కడ చూసాం కదండి మనము, డప్పులతో వచ్చేవాళ్ళు, వాళ్ళు ఇక్కడికి వచ్చారు, పూజలు చేస్తున్నారు వాళ్ళు. డిఫరెంట్గా కొత్తగా ఉన్నాయండి పూజలు అయితే, చాలా బాగా చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ జాతర. మేము 2019లో ఉన్నప్పుడు మా ఊర్లో ఇక్కడ రామసాగర్లో చేశారండి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను ఇక్కడైతే ఈ జాతర. ఎంతలా డెకరేషన్ చేశారంటే అంతలా చేశారండి, చాలా బాగా చేశారు. అమ్మవారు అయితే కన్నుల విందుగా అయితే ఉన్నారు. చూడండి, అందరూ వచ్చారండి ఇక్కడికైతే. పూజలు అయితే చాలా బాగా చేస్తున్నారు. చాలామందికి తెలిసి ఉంటుంది బెంగళూరులో ఉన్న వాళ్ళకి. ఇక్కడ ఎలక్ట్రానిక్ సిటీ దగ్గరండి, హుస్కూర్లో మెయిన్ గుడి ఉంది, అక్కడ జాతర చేస్తారండి. మేము వెళ్ళాము, చాలా బాగా అండి. అసలు ఇసుకేస్తే జనము, అసలు ఇసుకేస్తే రాలదండి, అంతమంది జనం ఉన్నారు. అసలు ఆ రథాలు ఎంత పెద్దవి అయితే కట్టారంటే అంత పెద్దవి కట్టారండి. అసలు పాపం వాళ్ళు తీసుకొచ్చారంటే గ్రేట్ గుడి దగ్గరికి. చూడండి, జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారు. రథం అయితే ఎంత బాగుందో కదా, వాళ్ళు ఎంత కష్టపడి కట్టారో, చాలా బాగా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది. అటు సైడే అండి మ్యూజిక్ సిస్టమ్ అంతా పెట్టున్నారు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, సాంగ్స్ పాడుతున్నారు, డ్యాన్స్ వేశారు. అక్కడికే ఎమ్మెల్యే సార్ కూడా వచ్చారండి. ఇక్కడ చూడండి, ఇక్కడంతా డప్పులతో డ్యాన్స్ వేస్తున్నారు, క్రాకర్స్ కూడా కాల్చారు, చాలా బాగుంది అంతా. ఇక్కడ చూడండి, ఒక్కొక్కరు వచ్చి పూజలు చేసుకుంటూ వెళ్తున్నారండి అక్కడైతే అమ్మవారి దగ్గర.
చాలా బాగా అయితే చేశారండి. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ జాతర కొత్తగా చాలా బాగుంది. చూడండి పూజ చాలా బాగుంది కదా. ఏమైనా మనకు తెలియని ఫెస్టివల్స్ చూడాలంటే భలే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. నాకైతే బాగా ఇంట్రెస్ట్ అండి. ఇక్కడ నిలబడుకొని చాలాసేపు అయితే చూసామండి. అక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇంకా కొద్దిసేపు చాలాసేపు అయితే 2 అవర్స్ అక్కడే ఉన్నాము. చాలా బాగుంది కొత్తగా అన్నీ. చూడండి రథము. నేనైతే ఈ రథాల ఫెస్టివల్ ఫస్ట్ టైం అండి చూడడము. చాలా బాగా అనిపించింది, థ్రిల్లింగ్గా చాలా బాగుంది. వాళ్ళు డెకరేషన్ ఎప్పుడు చేశారు, ఎంత బాగా చేశారండి అసలు. అసలు ఎంత కష్టం కదా అంత పైకి అలా డెకరేట్ చేయాలంటే. రియల్లీ గ్రేట్ అండి అసలు. చూడండి ఇక్కడైతే డప్పుల డ్యాన్సు చాలా బాగా వేశారు. ఇక్కడ చూడండి ఎమ్మెల్యే సార్ వచ్చారండి. సార్నైతే వాళ్ళు సత్కరించారు, కొద్దిసేపు మాట్లాడారు. ఇక్కడ చూడండి అమ్మవారు ఎంత బాగా అలంకరించారో కదా. అమ్మవారిని అయితే ఒక రథంలో ఊరేగించారండి. అక్కడ చూడండి ముందు పక్క అయితే శివుడు అయితే ఉన్నారు. చాలా బాగున్నారు చూడండి. శివయ్య చేతులు మనకి బ్లెస్ చేస్తా అన్నట్లు పెట్టారు. చాలా బాగా పెట్టారండి. చాలా బాగుంది అక్కడైతే డెకరేషను. మేమైతే అక్కడ నిలబడుకొని చూస్తూ ఉన్నాము ప్రోగ్రాము. మా పాప అయితే పోదామంటుంది, మా అభిగాడు అయితే ఉండమంటున్నాడు. వాడికైతే బోరే కొట్టదు, బయట ఉంటే చాలు. చాలా బాగా ఉన్నిందండి ఆ జాతర అయితే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మధ్య మధ్యలో అవన్నీ డ్యాన్స్లు చూస్తే బాగుంటుందని అయితే పెట్టానండి. రియల్గా కోలాటం అయితే చాలా బాగా వేశారు వాళ్ళైతే. ఓవరాల్గా అయితే జాతర సింగనఅగ్రహార వాళ్ళు సూపర్గా చేశారండి, చాలా బాగుంది. మీరు చూసారా ఈ జాతర? ఇక్కడ ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే చూసింటారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Abhi Bhavi channel. Thanks for watching.